Hi friends, welcome back to our channel Ammuu's World. Today మా కాలనీలో శ్రీరామనవమి ఎలా జరిగిందో చూసేయండి. శ్రీరామనవమి రోజు రాముల వారి కళ్యాణం చేస్తారు కదండి, చాలా బాగా చేస్తారు కాలనీలో. మా కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో చాలా బాగా జరిగింది కళ్యాణం. కళ్యాణం చాలా బాగా చేస్తారండి ఇక్కడ. పసుపు కొట్టడం కాడి నుంచి అన్నీ మనకి మామూలు పెళ్ళిలో జరిగినట్టు అన్ని కార్యక్రమాలు చేస్తారు. చాలా బాగుంటుంది. అవన్నీ షేర్ చేసుకోవాలనుకున్నాను, బట్ అవ్వలేదు. ఈసారి నెక్స్ట్ టైం మీతో అట్లా అవన్నీ షేర్ చేసుకుంటాను. ఇలా వెళ్ళి మొత్తం దర్శనం చేసేసుకొని మేమైతే వచ్చేసాం. ఇలా రామయ్యని సీతమ్మని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదు, చాలా బాగా అనిపించింది. దర్శనం కూడా చాలా త్వరగా అయిపోయింది. ఇలా దర్శనం చేసుకొని ఇక్కడ చూడండి, జనాలు అయితే చాలా మంది వచ్చారు. ఎండ ఎక్కువగా ఉంది. సో చాలా బాగా అనిపించింది. కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. కళ్యాణం అయిపోయాక ఇక్కడ భోజనాలు అవి కూడా జరిగాయి. అవి చూసేసుకొని ఆఫ్టర్నూన్ అయితే ఇంటికి వెళ్ళిపోయాం. ఈవినింగ్ ఇలా ఇక్కడ ఊరేగింపు జరుగుతుంది, పల్లకీ సేవ. కళ్యాణం అయిపోయాక మన ఊర్లో కూడా కళ్యాణం అయిపోయాక దేవుడు ఊరేగింపుకి వస్తారు కదా, ఇలా ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది ఈవినింగ్ టైము. ఇదైతే షూట్ చేశాను, చూసేయండి మీరు కూడా. ఇలా మొదలైన ఊరేగింపు మొత్తం అయిపోయాక
రాముల వారిని సీతమ్మ వారిని అందరినీ విడిదింట్లో దింపేసి వస్తారండి.
చెప్పాను కదా మనకి మామూలు పెళ్ళిలో జరిగినట్టే అన్ని తంతులు జరుగుతాయని. ఇదిగో చూడండి, ఇక్కడ ఇవన్నీ సారెలండి. అమ్మవారికి ఊరేగింపుతో పాటు సారెలు కూడా తీసుకెళ్తున్నారు. చలివిడి, సారె అన్నీ అన్నీ మనకి పెళ్ళిలో జరిగినట్టే చాలా బాగా జరుగుతాయి సారెలు ఇవి. ఇలా పల్లకి ముందు వెళ్తుంటే వెనక సారెలు పట్టుకొని ముత్తైదులు అందరూ వెళ్తున్నారు. ఇక్కడ చూడండి సలివిడి, అమ్మవారి సారెలు సలివిడి కూడా అందరికీ పంచుకుంటూ వెళ్తున్నారండి. చాలా బాగా జరిగింది ఇలా.
చూసారు కదండి, ఇలా జరిగింది శ్రీరామనవమి. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ అయితే చేయండి. అండి మంచి మంచి వీడియోస్ కోసం please do like, share and subscribe to my channel Ammuu's World. Thank you for watching. Bye bye.